మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ నటుడు జనసేన అధినేత Pawan Kalyan తాజాగా ఓ మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈయన తన పిల్లల గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. Pawan Kalyan RenuDesai సంతానంగా ఉన్నటువంటి Akira, Adhya గురించి Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. రాజకీయాలలోకి వచ్చిన తర్వాత Pawan Kalyan సినిమాలలో సంపాదించినది మొత్తం రాజకీయాలకే ఖర్చు చేస్తున్నారు. ఈ విషయానికి గురించి యాంకర్ ప్రశ్నిస్తూ ఇలా సంపాదించినది మొత్తం ఖర్చు చేస్తుంటే మీ పిల్లలు వీటిని ఖండించలేదా అని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు Pawan Kalyan సమాధానం చెబుతూ నేను నా పిల్లలకు కావలసిన అన్ని అవసరాలను తీర్చానని వెల్లడించారు. వారి పేరు మీద ఇప్పటికే కొన్ని ప్రాపర్టీస్ ఫిక్స్ డిపాజిట్ చేశానని Pawan Kalyan తెలిపారు. ఒక సాధారణ ఉద్యోగి తన పిల్లలకు ఎలాంటి అవసరాలు అన్నింటినీ తీరుస్తారో నేను కూడా నా పిల్లలకు అన్ని అవసరాలు తీర్చానని తెలిపారు. ప్రతి ఒక్కరు వారి జీవితంలో ధైర్యంగా వాళ్ల కాళ్లపై నిలబడగలగాలి. అందుకే తన పిల్లలకు ప్రైమరీ స్టడీస్ అన్నింటినీ అందించామని తెలిపారు. మన పిల్లలకు మనం ఎంత ఆస్తి ఇచ్చామన్నది ముఖ్యం కాదు, వారు ఆస్తిని ఎలా నిలబెట్టుకున్నారు అన్నదే ముఖ్యమని తెలిపారు. మా నాన్న నాకు ఎలాంటి ఆస్తులు ఇవ్వలేదు, కేవలం ధైర్యం మాత్రమే ఇచ్చారు. ఇక మా అన్నయ్య నుంచి కొన్ని స్కిల్స్ నేర్చుకుని నేడు ఈ స్థాయిలో ఉన్నానని Pawan Kalyan కి తెలిపారు. ఇక నేను ప్రతి రోజును ఇదే నా చివరి రోజుగా బ్రతుకుతాను, రేపటి రోజుపై నాకు ఎలాంటి ఆశలు లేవు అంటూ ఈ సందర్భంగా Pawan Kalyan చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.